పేదవాడు అప్పుల పాలయ్యే పరిస్థితి రాకూడదు, వైద్యం కోసం ఏ పేదవాడు ఇబ్బంది పడే పరిస్థితి రాకూడదు అన్న తపన తాపత్రయంతో అడుగులు పడ్డాయి. ఈరోజు గతంలో ఆరోగ్యశ్రీ సేవలు అందుకుంటా ఉన్న వాళ్ళు సరే, ఆరోగ్యశ్రీ హాస్పిటల్స్ తక్కువే, అందులో సేవలు అందుకుంటా ఉన్న వాళ్ళు కూడా చూస్తే గతంలో ఐదు సంవత్సరాలు కలిపి ఇరవై రెండు లక్షల ముప్పై రెండు వేల మందికి మాత్రమే ఆరోగ్యశ్రీ సేవలు అందిన పరిస్థితులుంటే, ఈరోజు ఈ నాలుగున్నర సంవత్సర కాలంలోనే ఆరోగ్యశ్రీ సేవలు అక్షరాల యాభై మూడు లక్షల మందికి ఈరోజు ఆరోగ్యశ్రీ సేవలు అందుబాటులోకి రాగలిగాయి. నిజంగా ఆశ్చర్యం కలిగించే విషయాలు.